13,000, 13,000, 31, 31, 31, 31, 31, 31, 31, 31, 32, 33, 33, 34, 34, 35, 36, 36, 37, 37, 37, 38, 38, 38, 38, 38, 38, 38, 38, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు. 13,900 రూపాయలు. 13,900, 900, 900, 900, 900, 900. 14,000 రూపాయలు. 14,000.
చూసి రాండి మరి. ఇక నాలుగు మాట్లాడి ఇక ముందేసి బాగండి.
14,000 రూపాయలు.
సరే అమ్మా.
వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుకొనే వస్తారు అన్నీ.
ముందు ముందు మాట్లాడుకొని వస్తారు అట్టట.
వస్తారన్న రూమ్లో
అవునుగా,
ఏదో నామకి.
మీరు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడుకొని వస్తారు ఎట్టండి సేటు గారు.
14,000 రూపాయలు. ఈరోజు మిర్చి జెండా పాట ధర 14,000 రూపాయల ధర పలికింది.
ఇదే బాగుంది. ఇవాళ 100 తగ్గింది ఏంది అసలు, అదే అర్థం కాదు.